సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని, దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా మెంబర్లుగా అవకాశం వస్తుందని, సాధారణ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా పనిచేయండి అంటూ కోటంరెడ్డి వారికి సూచించారు. భక్తుల పట్ల మర్యాదగా గౌరవంగా వ్యవహరించి చైర్మన్, ధర్మకర్తల మండలి సభ్యులు మంచి పేరు తెచ్చుకోవాలని కోటంరెడ్డి తెలిపారు. సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని, దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా మెంబర్లుగా అవకాశం వస్తుందని, సాధారణ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా పనిచేయాలని ఆయన సూచించారు. భక్తుల పట్ల మర్యాదగా గౌరవంగా వ్యవహరించి చైర్మన్, ధర్మకర్తల మండలి సభ్యులు మంచి పేరు తెచ్చుకోవాలన్నారు. 10 మందితో ట్రస్ట్ బోర్డు కమిటీని వేశామని, ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులకు మెరుగైన సేవలను అందించాలని ట్రస్ట్ బోర్డు సభ్యులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సూచించారు. అధికారులకు పూర్తి స్వేచ్ఛని ఇస్తున్నామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయన కోరారు. నాకు అమ్మవారంటే ఎంతో భక్తి అని, నేను కూడా ఎమ్మెల్యే అనే హోదాను బయటే వదిలేసి అమ్మవారి దేవస్థానంలోకి వస్తానని కోటంరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Kotamreddy Giridhar Reddy, incharge mayor Polboina Roop Kumar Yadav, BJP జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు, జనసేన నాయకులు పావుచేని చంద్రశేఖర్ రెడ్డి, నూనె మల్లికార్జున్ యాదవ్, గునుకుల కిషోర్ పాల్గొన్నారు.
రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి గత 11 ఏళ్లుగా అమ్మవారి దయతో, మీ అందరి దయతో శాసనసభ్యుడిగా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా. అష్టాదశ శక్తిపీఠాల ఆ యొక్క ప్రతిమను ఇక్కడ పెట్టి ఏ విధంగా ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు చేసింది మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా నరకాసుర వధ కార్యక్రమం మీ అందరూ కూడా తెలుసు. ఇంకా ఇంకా కూడా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చెందాలని చెప్పని అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు అన్ని రకాల కూడా సహకరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు కోటి రూపాయలతో బంగారు ధ్వజస్తంభం ఒక 10 రోజుల్లో పూర్తవుతుంది. ఆ యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అమ్మవారి భక్తుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది కాకుండా గంటా రమణయ్య నాయుడు గారు ప్రముఖ కాంట్రాక్టర్, వారి సొంత నిధులతో 4 కోట్ల రూపాయలతో వారి సొంత నిధులతో ఇక్కడ అన్నదాన సత్రం ఏదైతే ఉందో దాన్ని వారు కట్టిస్తామని మాట ఇచ్చారు. కానీ మంచి ముహూర్తాలు లేక ఇంకా ప్రారంభం కాల, అతి త్వరలోనే అది ప్రారంభమవుతుంది. ఆ వంటశాల 4 కోట్ల రూపాయలు తన సొంత నిధులు అందించినటువంటి గంటా రమణాయుడు గారికి కూడా వారి కుటుంబానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సందర్భంగా ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఏలూరు శిరీష మా ఇంటి ఆడపడుచు, ఏదైతే మిగతా ట్రస్ట్ బోర్డు సభ్యులు మా ఇంటి ఆడపడుచులు లేదా మిగతా నా తమ్ముళ్ళు వారందరూ కూడా నేను చెప్పేది, మీకు దేవుడు ఇచ్చిన అవకాశం ఇది. వేరే ఏ రకాల పదవులైనా రాజకీయ నాయకుల చేతుల్లో ఉంటాయి, కానీ దేవస్థానం చైర్మన్లు, మెంబర్లు దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతుంది, లేకుంటే సాధ్యమయ్యే పరిస్థితి కాదు. మీకు ఒక చక్కటి అవకాశం ఈనాడు వచ్చింది. ఈ రోజు నుంచి 2 సంవత్సరాల పాటు ఆ పదవిలో మీరు కొనసాగుతారు. 2 సంవత్సరాల పాటు అంటే 2 దసరా ఉత్సవాలు మీ చేతుల మీదుగా జరుగుతాయి. ఇది రాజరాజేశ్వర వారు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆశీస్సులుగా భావించండి. అంతేకాకుండా ఈరోజు నిజంగా చెప్పాలంటే ఏలూరు శిరీష గారిని ప్రత్యేక అభినందించాలా. కారణం ఏంటంటే నాకు తెలిసి ఈ అమ్మవారి దేవస్థానం పెట్టిన తర్వాత వంశపారంపర్య చైర్మన్లు తప్ప ప్రభుత్వ పరంగా కేవలం ట్రస్ట్ బోర్డు మెంబర్ నుండి స్థానిక ఎమ్మెల్యేగా నేను సమన్వయం చేసుకునేదానికి నేను నా పరిధిలో చైర్మన్ పెట్టుకునేవాడిని. ఈసారి అలా కాకుండా నేరుగా రాష్ట్ర దేవాదాయ శాఖే ట్రస్ట్ బోర్డు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత వారిని వారు చైర్మన్ ఎన్నుకోమని చెప్పింది. నాకు తెలిసి వంశపారంపర్య సంబంధం లేకుండా సింగిల్ ట్రస్టీ, ఈ ట్రస్టీలో చైర్మన్గా వంశపారంపర్య కాకుండా ఏలూరు శిరీష్ గారే. కాబట్టి ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ చైర్మన్ కానీ నేను మనవి చేసేది ఏంటంటే, ఇదేదో హోదాలుగా భావించొద్దు. హోదాలుగా భావించి సాధారణ భక్తులకి లేదా దాతలకి, ఎందుకంటే దేవస్థానాలు అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే భక్తులకి ఆ దేవస్థానంలో ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలా, అదేవిధంగా దాతలకి గౌరవ మర్యాదలు ఉండాలా. కాబట్టి ట్రస్ట్ బోర్డు సభ్యులు అనేది అమ్మవారి సేవకులుగా భావించి మీరు ఎక్కడా కూడా ఇదేదో చైర్మన్ హోదా, కమిటీ సభ్యులకు హోదాలాగా భావించకుండా దీనిలో అటు అందరూ ఉన్నారు భక్తులు, అటు కూటమి ప్రభుత్వం కాబట్టి అటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరూ కూడా ఉన్నారు. అందరూ చక్కగా సమన్వయం చేసుకుని వీలైనంత బాగా భక్తులకి మెరుగైన సేవలు అందించి ఎప్పుడు అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు అంటే ఫలానా టైంలో ఉండింది ఆ విధంగా ఉండాలని 10 కాలాల పాటు మీ పేరు 10 మంది చెప్పుకునే విధంగా మీరు సేవ చేస్తారని చెప్పని. ఎందుకని దూరం చెప్పాల్సి వస్తుందంటే నాకు కూడా ఒకటి రెండు ఫిర్యాదులు వస్తున్నాయి భక్తుల కాడి నుంచి. అందరి గురించి నేను చెప్పను, కానీ ఒకరిద్దరు ట్రస్ట్ బోర్డు సభ్యులు కావచ్చు, లేదా ఒకరిద్దరు ఈ దేవస్థానం సిబ్బంది కావచ్చు, వారు భక్తుల పట్ల ఏదైతే కొంత అగౌరవంగా ప్రవర్తిస్తున్నారని, అత్యుత్సాహంతో వ్యవహరిస్తున్నారని, ఇదేదో అమ్మవారి దేవస్థానం కాకుండా తమ సామ్రాజ్యం ఏదో అయినట్టు భావిస్తున్నారని దయచేసి అలాంటి వాటికి స్వస్తి పలకండి. నా దగ్గర వాటికి స్థానం లేదు. నిరంతరం జనాల్లో ఉంటే, నిరంతరం ప్రజలకు మేలు చేస్తే ప్రజలు మెప్పుతో ప్రోత్సహిస్తాం. అలా కాకుండా దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ అనేది అదేదో నేనే శాశ్వతం అనుకొని భక్తుల పట్ల అమర్యాదగా ప్రవర్తించిన, ఆధ్యాత్మిక వాతావరణాన్ని దెబ్బతీసే రీతిలో ప్రవర్తించిన తక్షణం దేవాదాయ శాఖకి సిఫారసు చేసి ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్నైనా మరొకరినైనా తొలగించడం జరుగుతుంది అని కూడా కరాఖండిగా చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాం. కాబట్టి ఆలోచన సాగించండి, భక్తుల పట్ల గౌరవంతో ఉండండి, ఆధ్యాత్మిక వాతావరణంతో ఉండండి. ట్రస్ట్ బోర్డు సభ్యులు అంటే మీకు వాస్తవం చెప్పాలంటే నా దృష్టిలో ట్రస్ట్ బోర్డు సభ్యులు అంటే ఈ దేవస్థానం నీట్గా ఉండేదానికి పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పనిచేసేదానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే అమ్మవారి సేవది ఈరోజు అనేక దేవస్థానాల్లో ఆ సేవలు చేస్తూ ఉంటాం. కాబట్టి మంచి ధర్మకర్తలుగా పేరు తెచ్చుకోవాలని, మంచి చైర్మన్గా పేరు తెచ్చుకోవాలని అటు ఏలూరు శిరీష గారిని, వారితో పాటు ప్రమాణ స్వీకారం చేసిన ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అందరినీ కూడా పదే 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 వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఈ దేవస్థానానికి ఒక మంచి ఈవో ఉన్నాడు జనార్దన్ రెడ్డి గారు, వారికి కూడా మీ అందరూ వారు చేస్తున్నటువంటి దేవస్థానం కోసం వాళ్ళు చేస్తున్న కృషికి ఒకసారి చప్పట్లతో అందరూ అభినందించాలని చెప్పి కోరుకుంటూ, వాస్తవం చెప్పాలంటే అంత ముందు రోజుల్లో నేనే నేరుగా జోక్యం చేసుకునేవాడిని. కానీ జనార్దన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాకు ఆ బాధ లేకుండా మొత్తం జనార్దన్ రెడ్డి గారే లేదా మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహకారంతో నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి వీళ్ళు చూసుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం. జనార్దన్ రెడ్డి గారు, మీకు అందరి ముందు చెప్తున్నా, గతం 2 సార్లు చెప్పా, మూడోసారి కూడా చెప్తున్నా, మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది. పూర్తి స్వేచ్ఛగా ఎక్కడా కూడా మీరు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. స్వేచ్ఛగా మీరు పని మీరు చేయండి. అన్ని రకాల కూడా నేను కోరుకునేది ఒకటే, దేవస్థానంలో భక్తుల పట్ల ప్రతి ఒక్కరూ, ఆ దేవస్థానం సిబ్బంది అయినా లేదా ధర్మకర్తలైనా ఎవరైనా సరే గౌరవ మర్యాదలతో ఉండాలి. అదేవిధంగా దాతలు వచ్చినప్పుడు ఆ దాతల్ని గౌరవంగా సాదరంగా ఆ కుటుంబాలని వారికి వచ్చిన వాడిని ఆహ్వానించాలి. ఈ రెండింటి విషయంలో మాత్రం తేడా ఉండదు. కాబట్టి జనార్దన్ రెడ్డి గారు అభినందిస్తూ ఉంటే స్టాఫ్ చప్పట్లు కొడతా ఉంది. అయ్యా మీకు కూడా చెప్తూ ఉన్నా, మీరు ఎవరైనా పొరపాటు చేసినా కూడా నిర్దాక్షిణ్యంగా ఇక్కడి నుంచి అంటే తొలగించబడును అంటే మీరు ఉద్యోగస్తులు కాబట్టి బదిలీలు చేయబడును, దాంట్లో ఏం తేడా లేదు. నేను కోరుకునేది ఒకటే, గౌరవ మర్యాదలు భక్తుల పట్ల గౌరవంగా వ్యవహరించండి, ఆలయ ఆధ్యాత్మిక వాతావరణం కాపాడండి. కాపాడాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. తద్వారా మనందరి కష్టంతో అటు మీ యువ గారికి, చైర్మన్ గారికి, ట్రస్ట్ బోర్డు సభ్యులకి, ఎమ్మెల్యేగా నాకు, ముఖ్యమంత్రి బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ గారికి గౌరవం ఉంటుంది. ఆ దిశగా ముందుకు సాగాలని, ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటూ,
రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన వేదిక పెద్దలకు, ముందున్నటువంటి భక్తులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన సోదరి శిరీష గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, నూతనంగా ఏర్పడినటువంటి ఈ పాలకవర్గం భక్తుల మనసు చూరగొనేలాగా పనిచేయాలని, సామాన్య భక్తుడికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ ఆలోచనలు అయితే, ఏ ఆకాంక్షలతో అయితే పెద్దలు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మీ మీద నమ్మకంతో, ఎంతో నమ్మకంతో, కూటమి నాయకులందరూ కలిసి ఎంతో నమ్మకంతో మిమ్మల్ని ఈ పాలక మండలికి నియమించారు. వారందరి ఆలోచనలకు అనుగుణంగా మీరందరూ పనిచేయాలని చెప్పి, దేవస్థాన అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఈ దేవస్థానం నందు మన రూరల్ ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఒక కృషితో ఈ దేవాలయాన్ని అభివృద్ధిలో చాలా ముందుంటున్నాడు. ఈ అమ్మవారి కృపా కటాక్షాలు కూడా ఆయనకి మెండుగా ఉన్నాయని మనందరం కూడా భావిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఎలక్ట్ అయిన మన శిరీష గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దేవాలయంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు కృతనిశ్చయంతో ముందు నడిపించాలని కోరుకుంటూ.
మన నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి రాజేశ్వరి అమ్మవారి దేవస్థాన సభ్యులుగా ఎన్నుకోబడ్డటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి కోసం వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వాళ్ళకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ లిమిట్స్లో ఈ దేవస్థానం ఒక తలమానికం. ప్రతి ఒక్కరూ ఈ భక్తులు ఈ దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు మెండుగా పొందుతుంటారు. అలాంటి దేవస్థానంలో బోర్డు మెంబర్లుగా ఎన్నికైనటువంటి మెంబర్లకు, అదేవిధంగా శిరీష గారు చైర్మన్గా ఎన్నికైన దానికి ఆమెకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ దేవస్థానంలో బోర్డు మెంబర్లందరూ కూడా ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ముఖ్యంగా ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనం కాపాడుతుంది.